తెలంగాణ రైజింగ్ సమ్మిట్ కు ప్రధాని మోదీని, కేంద్ర మంత్రులను ఆహ్వానించారు CM Revanth. కేంద్రం ఎంచుకున్న వికసిత్ భారత్ 2047 లక్ష్యాలకు అనుగుణంగా ముందుకు సాగుతున్నట్లు ప్రధానికి వివరించారు. అన్ని రంగాల వృద్ధి లక్ష్యాలు, భవిష్యత్తు ప్రణాళికలను విశ్లేషించేలా తెలంగాణ రైజింగ్ 2047 రూపొందించినట్లు CM Revanth ప్రధాని మోదీకి చెప్పారు. ఈ విజన్ డాక్యుమెంట్ ను గ్లోబల్ సమ్మిట్ లో ఆవిష్కరిస్తామని ప్రధానికి ముఖ్యమంత్రి వివరించారు. తెలంగాణ రైజింగ్ విజన్ లో భాగంగా చేపడుతున్న అభివృద్ధి పనులకు కేంద్రం తగిన సహాయ సహకారాలు అందించాలని ప్రధానికి సీఎం విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ విస్తరణకు తగిన అనుమతులివ్వాలని కోరారు. మొత్తం 162.5 కిలోమీటర్ల పొడవున మెట్రో విస్తరణ ప్రతిపాదనలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అందజేసిందన్నారు. 43,848 వేల కోట్ల అంచనా వ్యయమయ్యే ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి కేబినెట్ ఆమోదంతో పాటు ఫైనాన్షియల్ అప్రూవల్ ఇవ్వాలని, దక్షిణ భాగం నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని కోరారు.